నమస్కారం, నేను మీ ఫణిభాస్కర్, హైదరాబాద్. ఈ వీడియోలో మనము శ్రీశైలంలో యాగభస్మం అమ్ముతూ ఉంటారు, దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది మనకి చాలా తక్కువగా దొరుకుతుంది. 5 రూపాయలు 10 రూపాయల ప్యాకెట్స్లో కూడా ఇస్తారు. అలాగే 50 రూపాయలు 100 రూపాయల డబ్బాల్లో కూడా మనకి అమ్ముతూ ఉంటారు. చాలా విశేషమైంది. ఒకసారి వెళ్ళినప్పుడు తెచ్చి పెట్టుకోవటం అనేది మంచిది. అలాగే నిత్యం మనం ధరించే ధారణలో పెట్టుకున్నట్టయితే మనకి చాలా మంచిది. నిత్యం మనం విభూది ధారణ చేస్తూ ఉంటాం, దాంట్లో కలుపుకోవటం కూడా చాలా మంచిది. వీటిల్లో అనేక రకమైన వనమూలికలు అనేవి ఉండటం జరుగుతుంది. వాటిల్లో రావి, మోదుగ, మేడి, ఉత్తరేణి, జమ్మి, జిల్లేడు, చండ్ర, దేవదారు, దర్భ, జువ్వి ఇలాంటివన్నీ కూడా మనకి వనమూలికలన్నీ దాంట్లో వాడతారు. కాబట్టి ఆ యాగ భస్మాన్ని ధరించటం అనేది ఎంతైనా సరే మంచిది. ఎక్కడైనా సరే యాగంలో హోమంలో భస్మం మనం ధరించటం అనేది ఎంతైనా మంచిది. మనం చూస్తూ ఉంటాం, అయిపోయిన తర్వాత మనకి కొంచెం ఇస్తూ ఉంటారు. అలాగే అది చల్లారిన తర్వాత తెచ్చి దాన్ని కొంచెం చేసుకున్నట్టయితే, మనం విభూదిలో నిత్యం ధారణ చేసేటప్పుడు పెట్టుకున్నట్టయితే మంచి జరుగుతుంది. ముఖ్యంగా శ్రీశైలంలో ఇంతటి విశేషం ఉన్నది. శ్రీశైలంలో మనకి లభించే యాగభస్మంలో.